Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స అందించనున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలో భూ వివాదాల పరిష్కారానికి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లాలో డాక్టర్ వైఎస్సార్ సుజలధార ఉద్దాన మంచినీటి ప్రాజెక్టును ఈరోజు ప్రారంభిస్తారు. మిగ్జాం తుఫాను ఆంధ్రప్రదేశ్లోని 19 జిల్లాల్లో ప్రభావం చూపించిందని, 3,711 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేసింది. ఇంధన పొదుపు పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు నుండి దేశవ్యాప్తంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స అందించనున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. ఆరోగ్యశ్రీపై గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య, వైద్యం ప్రజలకు హక్కుగా లభించాలని, ఆ హక్కులను కాపాడడం ప్రభుత్వ బాధ్యతని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వివరించారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 18వ తేదీన ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. తెలంగాణలో భూ వివాదాల పరిష్కారానికి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. మంత్రులు, రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు, రైతు ప్రతినిధులు, భూ సంబంధిత చట్టాల్లో నిష్ణాతులు ఈ ప్రత్యేక కమిటీలో ఉంటారని తెలిపారు. ధరణి పోర్టల్పై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారు. సచివాలయంలో ధరణి పోర్టల్పై నిన్న నిర్వహించిన సమీక్ష సందర్భంగా భూ పరిపాలన chief commissioner CCLA Naveen Mittal Dharani పోర్టల్పై power point presentation ఇచ్చారు. నిషేధిత భూముల జాబితా, అసైన్డ్ పట్టా భూముల వివరాలు సహా మంత్రులు లేవనెత్తిన అన్ని అంశాలపై నివేదిక ఇవ్వాలని నవీన్ మిట్టల్ను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. కంచిలి మండలం మకరాంపురం చేరుకుని అక్కడ డాక్టర్ వైఎస్సార్ సుజలధార ఉద్దాన మంచినీటి ప్రాజెక్టును ప్రారంభిస్తారు. అనంతరం పలాస చేరుకుని kidney research centre, super speciality ఆసుపత్రిని జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారు. ఆ తర్వాత రైల్వే క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. తెలంగాణలో ప్రయాణికులకు అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వంతో చర్చిస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. సిద్దిపేటలోని మోడల్ బస్టాండ్ను మంత్రి నిన్న సందర్శించారు. మహిళలతో కలిసి ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా మహిళలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
తెలంగాణ శాసనసభాపతిగా వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శాసనసభాపతి ఎన్నికకు నామినేషన్ల గడువు నిన్న ముగిసింది. ఒకే నామినేషన్ రావడంతో ప్రసాద్ కుమార్ ఎన్నిక ఏకగ్రీవమైంది. నేటి నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సభలో శాసనసభాపతి ఎన్నికపై ప్రోటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటన చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కోసం ఈ నెల 18వ తేదీన హైదరాబాద్ రానున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి పర్యటన కోసం పటిష్ట ఏర్పాట్లు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను ఆదేశించారు. రాష్ట్రపతి పర్యటన ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఆమె నిన్న సమన్వయ సమావేశం నిర్వహించారు. శీతాకాల విడిదిలో భాగంగా ద్రౌపది ముర్ము 5 రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బస చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్దీకరణకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. క్రమబద్దీకరించే ఉద్యోగం ఖచ్చితంగా ఆర్థిక శాఖ ఆమోదించిన పోస్టు అయి ఉండాలని నిబంధన విధించింది. అర్హత ఉన్న ఉద్యోగులు రేపటి నుంచి దరఖాస్తులు ఏపీసీఎఫ్ఎస్ఎస్ వెబ్సైట్కు పంపాలని ప్రభుత్వం సూచించింది. 2014 జూన్ 2వ తేదీ నాటికి సర్వీసులో ఉండి నేటికీ కొనసాగుతున్న కాంట్రాక్టు ఉద్యోగులు క్రమబద్దీకరణకు అర్హులని పేర్కొంది. దరఖాస్తుకు జనన ధృవీకరణ పత్రం, నియామక పత్రం, పోస్టును ఆమోదిస్తూ ఆర్థిక శాఖ ఇచ్చిన ఉత్తర్వు, సర్వీస్ రూల్సు, విద్యార్హత, కుల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా జత చేయాలని ప్రభుత్వం పేర్కొంది. తెలంగాణ అభివృద్ధి విషయంలో పూర్తి సహాయ సహకారాలు అందించాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కోరారు. ఈ మేరకు కిషన్ రెడ్డికి నిన్న ఆయన ఫోన్ చేసి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇతర అంశాలపై పరస్పర సహకారం ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పంట నష్టాలను తెలుసుకునేందుకు కేంద్ర బృందాలు పర్యటిస్తున్నాయి. వర్షాలు లేక పంటలు ఎండిపోయిన ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కేంద్ర కరువు బృందం సభ్యులు నిన్న పర్యటించారు. నీతి ఆయోగ్, జలశక్తి మంత్రిత్వ శాఖ, తాగునీరు, పారిశుద్ధ్య విభాగం, ఫుడ్ అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ అధికారులు పత్తికొండ మండలం చిన్నహుల్తిలో పర్యటించారు. పంట నష్టంపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించిన తర్వాత పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. అనంతరం గ్రామ సభ ద్వారా పంట నష్టాన్ని నమోదు చేసుకున్నారు. మరోవైపు మిగ్జాం తుఫాన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన పంటలను పరిశీలించేందుకు జాతీయ విపత్తు నిర్వహణ శాఖ బృందం ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో నిన్న పర్యటించింది. జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజేంద్ర రత్ను, సభ్యులు మహేంద్ర చందేలియా, రాకేష్ కుమార్ తదితరులు కృష్ణా జిల్లా కంకిపాడు, పామర్రు, గుడివాడ నియోజకవర్గాల్లోని పలు గ్రామాల్లో పర్యటించి రైతులతో మాట్లాడారు. ఇద్దరు సభ్యులతో కూడిన మరో కేంద్ర బృందం బాపట్ల జిల్లాలో పర్యటించింది. అమర్తలూరు మండల పరిధిలోని గోవాడ, ఇంటూరు పొలాల్లో పర్యటించి జరిగిన నష్టాన్ని పరిశీలించింది. మిగ్జాం తుఫాను ఆంధ్రప్రదేశ్లోని 19 జిల్లాల్లో ప్రభావం చూపించిందని, సాయం అందించే విషయంలో ఉదారంగా స్పందించాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేసింది. తుఫానుకు దెబ్బతిన్న ఆస్తుల పునరుద్ధరణ కోసం 3,711 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించాలని మధ్యంతర నివేదికలో కోరామని విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ అంబేద్కర్ పేర్కొన్నారు.
వికసిత్ భారత్ సంకల్పయాత్ర గుంటూరు జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగుతోంది. ఈ సందర్భంగా అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దుగ్గిరాలలో నిన్న జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటికే లబ్ధి పొందుతున్న పథకాల గురించి తెలుసుకున్న ప్రజలు అర్హత గల వివిధ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ తరహా కార్యక్రమాల ద్వారా తమకు తెలియని అనేక అంశాలు తెలుస్తున్నాయని లబ్ధిదారు లక్ష్మీ ప్రియాంక ఆకాశవాణికి వివరిస్తూ,
మేము మహిళా గ్రూప్లో లోను పొంది గేదెల్ని కొనుక్కున్నాము. దాని ద్వారా ఆదాయం పొందుతున్నాము. NRLM జాతీయ గ్రామీణ జీవనోపాధి ప్రణాళిక ద్వారా 0 వడ్డీ పొందుతున్నాము. PMEGS ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క సభ్యురాలకు 10 లక్షల రూపాయల వరకు రుణము వచ్చుతున్నది. ఈ స్కీమ్ ద్వారా 60% సబ్సిడీ కూడా పొందవచ్చు.
ఇంధన పొదుపు పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ రోజు నుండి దేశవ్యాప్తంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. సహజ వనరుల లభ్యత నానాటికి తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో దేశ ఆర్థిక పురోగతికి మూలమైన ఇంధనాన్ని ఆదా చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏటా డిసెంబర్ 14వ తేదీ నుండి వారం రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్రాల విద్యుత్ శాఖల ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా అన్ని నగరాలు, పట్టణాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు, కార్యశాలలు జరుగుతాయి. పర్యావరణ సమతూకాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ఇంధన పరిరక్షణలో చైతన్యం కలిగి ఉండాలని ఈ వారం రోజుల పాటు జరిగే కార్యక్రమంలో అధికారులు అవగాహన కల్పిస్తారు. మాదక ద్రవ్యాల సరఫరా ముఠాలకు తెలంగాణలో చోటు లేదని హైదరాబాద్ నూతన పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ నూతన పోలీస్ కమిషనర్గా శ్రీనివాసరెడ్డి నిన్న బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పబ్బులు, రెస్టారెంట్లు, ఫామ్ హౌస్ యజమానులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మాదక ద్రవ్యాల ముఠాలను సహించేది లేదని, వారిని ప్రోత్సహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చట్టాన్ని గౌరవించే వారితో స్నేహపూర్వక పోలీసింగ్ కొనసాగిస్తూనే ఉల్లంఘించే వారితో కఠినంగా వ్యవహరిస్తామని కమిషనర్ వెల్లడించారు. వైద్యం అందరికీ అందుబాటులో ఉండేలా చూడాలని, వైద్యులపై క్షేత్రస్థాయిలో ఉన్న చెడ్డ పేరును పోగొట్టుకునేందుకు కృషి చేయాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిన్న జరిగిన Association of Surgeons of India ASICON 83వ జాతీయ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ వైద్యులు సేవాభావంతో పనిచేయాలని, అటువంటి వారు ప్రజల హృదయాల్లో గుర్తుండిపోతారని పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స అందించనున్నామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలో భూ వివాదాల పరిష్కారానికి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లాలో డాక్టర్ వైఎస్సార్ సుజలధార ఉద్దాన మంచినీటి ప్రాజెక్టును ఈరోజు ప్రారంభిస్తారు. మిగ్జాం తుఫాన్ ఆంధ్రప్రదేశ్లోని 19 జిల్లాల్లో ప్రభావం చూపించిందని, 3,711 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. ఇంధన పొదుపు పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ రోజు నుండి దేశవ్యాప్తంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.